ఒక్క మాట ఈ వీడియో చూస్తున్న నీకే చెప్తున్నా, బోధించు, సమీకరించు, పోరాడు, నీ చుట్టుపక్కల ప్రజల్ని చైతన్యపరచు. అది 1927వ సంవత్సరం అంబేద్కర్ బహిష్కృత భారత్ అనే పత్రికలో ఇలా ఒక మాట రాశాడు. స్వరాజ్యం నా జన్మ హక్కు, అస్పృశ్యత అనేది ఏదీ లేకుండా చేయడం నా ధ్యేయం, ఇది నా జన్మ హక్కు అని రాశాడు. కొద్దిమంది అంటే ఆనాటి కాలంలో ఏళ్ల తరబడి సంవత్సరాల క్రితం కొన్ని కులాల పేరుతో మనిషిని మనిషిగా చూడకుండా అంటరానితనమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేసి, ఇదిగో ఇది నీ జీవితం, ఇది నీ బ్రతుకు, ఇది నీ పుట్టుక అని వాళ్ళు ఏర్పాటు చేశారు. మతి స్థిమితం లేని మూర్ఖపు మనుషులు వాళ్ళు. అలా చేయడానికి కారణం ఏంటంటే అధికార దాహం. రాజకీయంగా బలపడ్డానికి కులాల మధ్యన చిచ్చు పెట్టి మేమే గొప్ప, మేమే గొప్ప అనుకుంటూ కొన్ని వేల కోట్ల మంది జీవితాల్ని ఊరి బయట పెట్టారు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్లే ఎంతోమంది అస్పృశ్యత, అంటరాని వాడు అన్న ఆ కుతంత్రాలకు గురైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తే భారత రాజ్యాంగం అనేటువంటి పుస్తకాన్ని రాసి దాంట్లో రాజ్యాంగంలో చోటు కల్పించి అస్పృశ్యతకు గురైనటువంటి ఎంతోమంది వ్యక్తులకు కావలసిన హక్కులను రాశాడు. ఆ రాజ్యాంగంలో కల్పించిన హక్కుల వల్లే ఈరోజు నువ్వు విలాస జీవితాన్ని అనుభవిస్తున్నావు. స్వాతంత్రం వచ్చి ఇంచుమించు 70 ఏళ్ళు దాటింది. ఇప్పటికీ ఎన్నో చోట్ల దళితులటువంటి మాటలు ఉచ్చరిస్తూ అంటరాని వాళ్ళు అని తొక్కిపట్టి మదమెక్కిన అగ్రవర్ణాలు ఇప్పటికీ ఉన్నారు. అయ్యలారా, అమ్మలారా, ఈ దేశంలో బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ కొన్ని వర్గాలు మూడు ఉన్నాయి. భారతదేశంలో వీళ్ళదే ఓటు శాతం ఎక్కువగా ఉంటుంది. కానీ భారతదేశంలో రాజ్య అధికారంలో ఎవరు ఎక్కువగా ఉన్నారంటే 20% కూడా లేనటువంటి అగ్రవర్ణాలు మన మీద రాజకీయం అధికారాన్ని శాసిస్తున్నారు. ఒకసారి అటు పక్కనటువంటి తెలంగాణ స్టేట్ చూసుకోండి. ఎవరు తోకగా ఉన్నటువంటి రే కదా, ఎంత ఉంటుంది ఓటు శాతం, కానీ అధికారంలో ఉన్నది ఆయన. అంతెందుకు, నా లు అనేటువంటి తోకలున్నటువంటి వ్యక్తి ఆయన రాజకీయ అధికారాన్ని శాసిస్తున్నాడు. మన కర్మ ఏంటంటే అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి ఈ మధ్య ఈడబ్ల్యూఎస్ అని రిజర్వేషన్ని వాళ్ళకు 10% వాళ్ళకి ఇచ్చారు. వారని తుంపల్దేగా ఉన్నదే వాళ్ళు 20%, ఓటు బ్యాంకు కూడా పెద్దగా లేదు. దాంట్లో తోడుగా వాళ్ళు డబ్బున్న వాళ్ళు, భూములున్న వాళ్ళు, ఇన్ని ఉండి కూడా మళ్ళా వాళ్ళకు 10% రిజర్వేషన్స్ ఇవ్వడం ఇది పెద్ద కర్మ. మనం కూడా దరిద్రులమేలే, వాళ్ళ సంకలనాకుతూ బతుకుతుంటాం. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రజాస్వామ్యంలో రాజ్య అధికారంలో మీరు ఉన్నప్పుడే అంటే మనమే రాజకీయాల్లో ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇలా ప్రతి అన్ని వాటిల్లో రాజ్య అధికారంలో మనం ఉండడం వల్ల ఈ కుల వ్యవస్థ అనేటువంటి దాన్ని రూపుమాపే అవకాశం ఉంది. ఈ అగ్రవర్ణాలు అనే మాట, ఈ దళిత జాతి అనే మాట ఈ భారతదేశంలో వినపడకూడదు, వినపడకూడదు. మనిషిని మనిషిగా చూస్తే ఈ రిజర్వేషన్స్ ఎవరికీ వద్దు, ఎవరికి వద్దు. కుండబద్దలు కొట్టడానికి మేమందరం సిద్ధం. ప్రతి బడుగు బలహీన సామాజిక వర్గాలు ముందుగా ఆర్థికంగా బలపడండి. అందరూ చదవండి, చుట్టుపక్కల ప్రజల్ని చైతన్యపరచండి. ప్రభుత్వం కల్పిస్తున్న ప్రతిదాన్ని వినియోగించుకోండి. ఎచ్చులకు పోయి వేపసీర కట్టకండి. మన దరిద్రం ఏంటంటే మనకు బాగా ఎచ్చులు ఎక్కువ. కావున చెప్పేది ఏంటంటే, ఎన్నికల్లో అగ్ర కులాల వాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్నారు, అన్ని పార్టీల్లో వాళ్ళది అధికారం ఉంటుంది. మన భారతదేశంలో రాష్ట్రానికి తగ్గట్టుగా ప్రాంతాల్లో రకరకాలుగా అగ్రవర్ణాలని పిలుస్తారు. వాళ్లకు తోకలుంటాయి. ఒక సాంగ్ ఉంది, దాసరి నారాయణ గారు, ఓ చౌదరి గారు, ఓ రెడ్డి గారు, నీ ఊరి పేరునా తోకలెందుకు అనే పేర్లు ట్యాక్స్ ఉంటాయి. పేర్లు చెప్పకూడదు అనుకున్నా ఓకే పర్లేదు. ఇప్పుడు ఆ అగ్రవర్ణాలు కూడా 10% రిజర్వేషన్స్ ఇచ్చారు. సరే, ఉన్ని పర్లేదు, అందరూ సమానమే. వాళ్ళు కూడా కొద్దిమంది పేదవాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే 10% కూడా ఓటు బ్యాంక్ లేనటువంటి ఆ వ్యక్తులు నాయకులుగా ఉంటున్నారు. మన దరిద్రం ఏంటంటే వాళ్ళు నాయకులు అని చెప్పుకోవడం, వాళ్ళ సంకలు నాకడం మనకు బాగా ఇష్టం. ఈ రామాయణం చెప్పడానికి కారణం ఏంటంటే రాజకీయ యుద్ధం జరుగుతుంది, సిద్ధంగా ఉండండి. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావంతో అందరూ కలిసిమెలిసి ఉండండి. దరిద్రం ఏంటంటే ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఇన్ని రోజుల పాటు కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ మాదిగ మాల జాతులు కూడా కొట్టుకు చేస్తున్నారు. కర్మరా బై. ఈ 68 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. 1956 డిసెంబర్ 6వ తారీఖున ఆయన తుదిశ్వాస విడిచాడు. ఆ రోజు తర్వాత మన పక్షాన ఏ ధీరుడు పుట్టలేదు. ఆయన మన కోసం ఎన్నో చేశాడు. మన జీవితాలు బాగుండాలని రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఆయన గుర్తు చేసుకుంటూ ఇకనైనా సరే కొన్ని వర్గాలకు చౌ, రే, కా, నా అనే తోకలుండే కొన్ని వర్గాలకు తొత్తులుగా బతకకుండా చుట్టుపక్కల అందరినీ బోధించి సమీకరించి పోరాడు అని చెప్పు, సరేనా? ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, వందే మాతరం, సత్యమేవ జయతే.